ఎవరైతే కట్టని వాళ్ళు ఉంటారో వాళ్ళని డిస్కనెక్ట్ చేయడం అనేది ఆనవాయితీ. మరి అదేవిధంగా మేము ఇంత పెద్ద మీటింగ్, ఇటువంటి మీటింగ్లు కూడా పెట్టడం అనేది ఇది కొత్త పరిణామం. దానికి కూడా ఇవాళ ప్రభుత్వం ఏదైతే సూచిస్తుందో, ప్రభుత్వ పథకాలు ఏదైతే ఉంటున్నాయో ఆ పథకాలలో మా పథకాన్ని కూడా చేసేసి 200 యూనిట్ల వరకు ఫ్రీ సప్లై ఇవ్వాలి అర్హత ఉన్న వాళ్ళకని చెప్పడంలో కూడా మేము చాలా సంతోషిస్తున్నాం. దాంట్లో భాగంగానే మేము ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే మన mahabubabad జిల్లా అనేది భౌగోళికంగా చూసినట్టయితే ఒక విలక్షణమైన శైలి కలది. దాంట్లో మనం చూసినట్టయితే 5 ఎమ్మెల్యేల కనుసన్నల్లో మన జిల్లా నడుస్తుంది. దాంట్లో మేడారం సమ్మక్క మనోహర్ గారు చూసినట్టయితే తన మెటీరియల్ కూడా పూనుగొండ్ల గ్రామం ఇక్కడనే మన జిల్లాలోనే ఉంటుంది. మరి అదేవిధంగా గుంజేడు ముసలమ్మ కానీ వీరభద్రస్వామి మన కురవి మండలంలో మనకు ఆశీస్సులు ఉంటాయి. ముఖ్యంగా ఆదివాసీలు, గిరిజనులు, లంబాడాసు ఎక్కువగా ఉన్నటువంటి, బహుజనులు ఎక్కువ ఉన్నట్టు మన జిల్లాలో దాదాపుగా 95% దీంట్లో అర్హత ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి మేజర్గా ఇవాళ మేము చేస్తున్న పనులు ఏదైనా ఉన్నాయంటే ఏదైనా గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా అధికారులు మాత్రం మీరు ప్రవేశపెడుతున్న పథకానికి కంపల్సరిగా మేము చేయూతనిచ్చుకుంటూ ప్రజల వద్దకు పోవడానికి ముందుంటామని చెప్పేసి తెలియపరచుకుంటున్నాను సార్. ఇంకో విషయం చెప్పాలంటే ఇబ్బంది పెడుతూ కరెంటు బిల్లులు కట్టకుంటుంటే మీరు చూసినట్టయితే ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో కూడా మనం చూసినట్టయితే విద్యుత్ మోటార్లన్నీ కూడా మనం వ్యవసాయ బోర్లకు కూడా చిప్పలు పీక్కొచ్చిన తరుణాలు కూడా గమనించవచ్చు. కాకపోతే ఆ గవర్నమెంట్ వచ్చిన కొత్తలో దాదాపు 1250 కోట్ల రూపాయలు కూడా విద్యుత్ సంస్థకి ఇచ్చేసి చేయూతని ఇచ్చేసింది. కాబట్టి ప్రజల దగ్గరికి పోకుండా వ్యవసాయ బోర్ల కనెక్షన్లు కూడా తీయకుండా మన వాళ్లకు మేము సేవలు అందించిన మాట వాస్తవం సార్. కాబట్టి మా సంస్థ ద్వారా వివిధ డిపార్ట్మెంట్లో కూడా ఏ ప్రభుత్వం ఏ అవకాశాలు ఇచ్చినా కూడా ప్రజల దగ్గర తీసుకుపోవడానికి మేము ముందు.
అందరికీ నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 2 మాసాలలోనే ఎలక్షన్ల కంటే ముందు ఇచ్చినటువంటి హామీలు 6 గ్యారంటీలు ఏవైతే ఉందో 2 నెలలు పూర్తి కాకముందే ఈ హామీలను అలాగే ప్రజలను అభివృద్ధి పథకంలో నడిపించాలనే లక్ష్యంతో మనకు ఈరోజు గృహ జ్యోతి పథకం కింద 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ లాంఛనంగా ప్రారంభించాలని చెప్పేసి ఈరోజు mahabubabad జిల్లా కేంద్రంలో మన ఎలక్ట్రిసిటీ ఎస్సీ నరేష్ గారు, అలాగే డి మనం చూసాం. ఇక్కడ ఇది గిరిజన జిల్లా, గిరిజన పార్లమెంట్ సెగ్మెంట్తో పాటుగా గిరిజన అసెంబ్లీ సెగ్మెంట్. ఇక్కడ మనకు గిరిజనులు అత్యధికంగా ఉంటారు. మనకు తెల్ల రేషన్ కార్డులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో 100కి 100% వాళ్ళందరూ ఈ 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కరెంటుకు మీరు నిజంగా కూడా లబ్ధిదారులు అవుతారని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇప్పటి వరకు మీరు ఎవరైతే ప్రజాపాలనలో భాగంగా మీరు ఉచిత విద్యుత్ కరెంటు కావాలని చెప్పేసి మీరు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారు దాదాపు మనకు 32,727 మంది లబ్ధిదారులు. వీరందరికీ 200 యూనిట్ల లోపు ఉచిత విద్యుత్ వాడకం ఉంది కాబట్టి వాళ్ళందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం జీరో బిల్లింగ్ వేసే ప్రక్రియను ఈరోజు మనం మొదలుపెట్టాము. అదేవిధంగా మనకు మన mahabubabad జిల్లాలో మొత్తం 34,587 కుటుంబాలు వాళ్ళు బ్యాలెన్స్గా ఉన్నారు, ఇప్పటివరకు అప్లై చేసుకోలేని వాళ్ళు. దయచేసి నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు ప్రజాపాలనలో కనుక మీరు ఈ సంక్షేమ పథకాన్ని మీరు అమలు చేసుకోకపోతే దయచేసి మీ తెల్ల రేషన్ కార్డులతో పాటుగా మీ ఆధార్ కార్డు లింక్ చేసుకొని సంబంధిత ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇది ప్రక్రియలో నిరంతరం కొనసాగే ప్రక్రియ. ఏదో డెడ్ లైన్ పెట్టేసి ఈ నెల నుంచి ఈ నెలలోపే మేము ఇస్తాం, దాని తర్వాత వచ్చే దరఖాస్తులను తిరస్కరిస్తామనే ప్రక్రియ లేదు కాంగ్రెస్ ప్రభుత్వంలో. దయచేసి మీరందరూ గమనించండి, నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ప్రజాపాలనలో మీరు అందుబాటులో లేకుండా ఎవరైతే అప్లై చేశారో వాళ్ళు కూడా తిరిగి సంబంధిత ఎంపీడీఓ ఆఫీసులు, అలాగే మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీలోనే ఒక హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు లబ్ధిదారులు మీరు తప్పగా ఈ సదవకాశాన్ని మీరు వినియోగించాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా ఎవరైతే ఇల్లు అద్దెకున్నారో కిరాయికున్నటువంటి యజమానులు కూడా మీరు దయచేసి అక్కడ ఉన్నటువంటి బిల్లును కూడా తీసుకొచ్చి మీరు ఒక సంబంధిత ఎంపీడీఓ ఆఫీసులో కనుక మీరు అప్లై చేస్తే కిరాయిదారులకు కూడా ఉచిత విద్యుత్ సౌకర్యం ఉంటుంది. దయచేసి మీరు ఇది గమనించండి. మీరు ఇల్లు అద్దెకు తీసుకున్నా కూడా 200 యూనిట్ల కంటే తక్కువ ఒకవేళ కనుక ఉచిత విద్యుత్ వాడకం ఉంటే మీకు జీరో బిల్లింగ్ వచ్చే అవకాశం ఉంటుంది.
మీరందరూ దయచేసి ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు కూడా మీరు హోల్డర్స్ పేరు మీద ఉన్నటువంటి డోర్ నెంబర్లు ఉన్నా కూడా మీరు ఈ కరెంటు మీటర్ మాత్రం మీరు అప్లై చేసుకోవాల్సిందిగా సభాముఖంగా తెలియజేస్తున్నా. మీ అందరికీ కరెంటు మీటర్లు వస్తాయి. హోల్డర్స్ డోర్ నెంబర్ వచ్చినా కూడా మీరందరూ దయచేసి వెను వెంటనే మీరు సంబంధిత ఎంపీడీ ఆఫీస్ కావచ్చు, లేకపోతే మున్సిపల్ ఆఫీసులో కూడా మీరు అప్లై చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. మనకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చూస్తే మొత్తం రాళ్ళున్నాయి తప్ప అందులో మనులు లేవు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల అధికారంలో ఉండి కేవలం దోచుకోవడం తప్ప ప్రజలకు న్యాయం చేసింది ఏం లేదు. మనకున్నటువంటి మిగులు బడ్జెట్ రాష్ట్రం ఏర్పడి వాళ్ళని సంక్షేమ పథకాలు నడపండి అని చెప్పేసి మన కేసీఆర్ గారికి ఒక అవకాశం ఇస్తే దివాలా రాష్ట్రాన్ని మనకి ఇచ్చిండు. అందుకే నేను